Allu Arjun ఇప్పటికే సుమారు 2 గంటలన్నర కావస్తుంది విచారణ. అయితే అల్లు అర్జున్ని కేవలం అతని లాయర్ని మాత్రమే లోపలికి అలౌ చేశారని అయితే తెలుస్తుంది. అల్లు అరవింద్ ఏదైతే అల్లు అర్జున్ తండ్రి ఎవరైతే ఉన్నారో అల్లు అరవింద్ అతని సిబ్బంది కూడా బయట ఉండాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. అయితే అల్లు అర్జున్ సుమారు 2 గంటల 2.5 గంటల పాటు విచారించిన పోలీసులు 20 పైగా ప్రశ్నలు సంధించారని అయితే తెలుస్తుంది. అయితే దానిలో ప్రశ్నలో కొన్ని అయితే అల్లు అర్జున్ దాటవేశారని అయితే ఇప్పటికే సమాచారం అందుతుంది. అయితే పోలీసులు ఈ కేసులో పూర్తి విచారణ చేపట్టిన తర్వాత సీన్ రీకన్స్ట్రక్షన్ చేసే అవకాశం ఉంది. ఏదైతే సంధ్యా థియేటర్ ఉందో ఆర్టీసీ క్రాస్ రోడ్లో సంధ్యా థియేటర్ వద్దకు అల్లు అర్జున్ తీసుకువెళ్ళి అక్కడ ఏ విధంగా ఆ రోజు ఏ విధంగా జరిగిందో మొత్తం సీన్ అంతా రీక్రియేట్ చేసే అవకాశం ఉంది అయితే పోలీసులు సమాచారం అందుతుంది. దీనిలో భాగంగా అయితే సీన్ రీక్రియేషన్ అనేది కొన్ని సందర్భాల్లో అవకాశం ఉంటుంది, మరికొన్ని సందర్భాల్లో దాన్ని అవసరం లేకుండా కూడా ఉంటుందని అయితే పోలీసులు చెప్తున్నారు. అయితే ఇప్పుడు అల్లు అర్జున్ విచారణలో చెప్పే సమాధానం బట్టి దానిపై ఆధారపడి ఉంటుందని పోలీసులు అయితే ఇప్పటికే కొంత సమాచారం అయితే అందిస్తున్నారు. ఈ సంధ్యా థియేటర్ ఘటన ఏదైతే ఉందో ఫస్ట్ నుంచి కూడా సంధ్యా థియేటర్ ఘటనలో రాష్ట్రంలోనే ఆసక్తికరంగా మారింది. ఎవరైతే సినీ నటుడు సినీ ప్రముఖుడు అల్లు అర్జున్ ఉన్నారో ఆ రోజు వెళ్ళడం ఒక మహిళ అయితే మరణించడం జరిగింది. అదే కేసుపై నేడు విచారణ అయితే పోలీసులు అయితే చేపట్టారు. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో సుమారు 2.5 గంటల పాటు అయితే ఈ విచారణ అయితే కొనసాగుతూనే ఉంది. అయితే మరికొద్దిసేపట్లో అల్లు అర్జున్ బయటకు వచ్చే అవకాశం ఉందని అయితే సమాచారం అందుతుంది. ఇప్పటికే వాహనాలన్నీ కూడా సిద్ధం చేశారు. అల్లు అర్జున్ మరికొద్ది సేపట్లో బయటకు వస్తారు. అయితే ఇంటికి వెళ్తారా లేకుంటే సీన్ రిక్రియేషన్కు సంధ్యా థియేటర్ వద్దకు పోలీసులు తీసుకువెళ్తారా అనేది మరికొద్దిసేపు అయితే ఆగాల్సిన వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ సమగ్ర విచారణ జరిపిన అనంతరం పోలీసులు అయితే ఏ రకంగా ఏంటనేది బయటకు వచ్చి వాళ్ళు తెలిపేదాకా పూర్తిగా నిర్ధారణ కాని పరిస్థితి అయితే ఉంది.